అనఘ అష్టమి. ఈ అష్టమి మార్గశిర బహుళ అష్టమి రోజు ఆచరించాలి. ఇప్పుడు అనఘాష్టమి పన్నెండు డిసెంబర్ శుక్రవారం వస్తుంది. అనగా దత్త వ్రతం చేసుకుంటారు. అన అనగా వ్రతం చేయడం వల్ల మన సంకల్పం నెరవేరుతుంది. అన్ని శుభాలు కలుగుతాయి. అనఘాదేవి లక్ష్మీ స్వరూపం. దత్తుడి అనుగ్రహం కలుగుతుంది. అనగా దత్త వ్రతం పండితుడి సహాయంతో చేసుకుంటారు. మనకు వీలైనంత వరకు శక్తి కొలది చేసుకోవాలి. వ్రతం చేసుకోలేని వాళ్ళు అనఘాదేవి అష్టోత్తరం మరియు దత్త అష్టోత్తరం చేసుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. లేదా మేడి చెట్టు కానీ రావి చెట్టు కా రావి చెట్టుకు పూజ చేసుకోవాలి. ప్రదక్షిణ చేసుకోవాలి. అనఘా దత్త స్వరూపంగా భావించి పూజ చేసుకోవాలి. దత్త స్వరూపంలో మనం త్రిమూర్తులను త్రిమూర్తులను పూజ చేసుకుంటాము. పూజ చేసిన తరువాత మనస్ఫూర్తిగా స్వామిని నమస్కరించుకోవాలి. స్వామి మన స్వామికి మన మనసులోని బాధలు చెప్పుకొని శరణు వేడుకోవాలి. మనం ఎక్కువ దత్తస్వామి పూజ చేసుకుంటాము. ఆ అనగా దత్త వ్రతం
అనగా దత్త వ్రతంలో అనగా దత్తుని దత్తుని అనఘాదేవి దత్ దత్తుని కలిపి పూజ చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. మనశ్శాంతి కలుగుతుంది. ఆపదలు తొలగుతాయి. మనకు ఉన్న విఘ్నాలు తొలగుతాయి. పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ప్రసాదంగా గోధుమ హల్వాను.